సాధిద్దాం మృత వీరుల ఆశయాలను, సాధిద్దాం మృత వీరుల ఆశయాలను, సాధిద్దాం మృత వీరుల ఆశయాలను. జోహార్ మాదిగ మృత వీరులకు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ మాదిగ మృత వీరులకు, జోహార్ మాదిగ మృత వీరులకు.
ఈరోజు మాదిగ జాతి ఉద్యమంలో అసువులు బాసిన అమరుల దినోత్సవం మార్చి 1న జాతి యావత్తు భారతదేశ లెవెల్లో ఈరోజు జరుపుకుంటుంది. వాళ్ళ త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటాలను స్మరిస్తూ మరి భవిష్యత్ తరాలకు కూడా వీళ్ళ పోరాటాలను వివరించే విధంగా ఈ జరుపుకోవటం జరుగుతుంది. కాబట్టి మాదిగ జాతి ఏబిసిడీల కోసం మరి సంచలనంగా మరి ఆ గాంధీ భవన్ సంఘటనలో సురేందరు, దామోదరు, మరి మహేష్ మాదిగలు మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసానికి నిరసనగా వాళ్ళు గాంధీ భవన్ సంఘటనలో చనిపోవడం జరిగింది. వాళ్ళు చనిపోతూ కూడా సురేందర్ మరి మేము చనిపోయినా పర్వాలేదు కానీ మాకు ఏబిసిడీలు అనేది చదివిపెట్టాలని కృష్ణమాదిగ గారికి చెప్పి మరీ చచ్చిపోయారు. మరి ఈరోజు ఆ రోజు గాంధీ భవన్ సంఘటనలో చంపిన కాంగ్రెస్ పార్టీ వల్లే ఈరోజు మళ్ళీ మేమేదో చేస్తున్నాం కాదు. కృష్ణమాదిగ గారు ఏదైతే 25 లక్షలు ఇవ్వాలా, ప్లాట్ ఇవ్వాలా, 5 ఎకరాల స్థలంలో స్తూపాలు కట్టాలనేది కృష్ణమాదిగ గారు ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది. మరి దీని విషయంలో మరి ముఖ్యమంత్రి గారు స్పందించి అమరులకు 5 ఎకరాల్లో మంచి స్తూపాలు కట్టి వాళ్ళకి ఆత్మశాంతి చేయాలనేది కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ వర్గీకరణ మరి సాధనలో వీళ్ళు చేసిన పోరాటాలు మరవలేని, వీళ్ళ ఒక ఆశయం కోసం, వాళ్ళు ఏదైతే ఆశయం కోసం చనిపోయారో ఆ ఆశయం కోసం మేము ఇక్కడ పోరాటం చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మాదిగ అమరవీరుల కుటుంబాలు కానీ మాదిగ అమరవీరులు కానీ ఈరోజు మన జాతికి రుణపడి ఉన్నామంటే వాళ్ళకి వాళ్ళ యొక్క పోరాటమే అనేది కూడా మీకు తెలియపరుస్తున్నాం. కాబట్టి ABCD వర్గీకరణ పోరాటంలో అసూలు బాసిన అమరులారా, మీ అందరికీ మాదిగ ఉద్యమ నమస్కారాలని కూడా తెలియపరుస్తూ, మరి రేపు కృష్ణమాదిగ గారు ఏదైతే పిలుపునిస్తారో మరి రేపు ఇచ్చే నిరసన కార్యక్రమాల్లో కూడా జిల్లాలో అందరూ ఎలర్ట్ అయ్యి కృష్ణమాదిగ గారు ఇచ్చిన పిలుపును కూడా మీరు ముందుండి విజయవంతం చేయాలనేది కూడా కోరుకుంటున్నాం.